నమస్తే అండి, అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఈ ఉగాది నాకు ఎంతో ప్రత్యేకం. ఆ అమ్మవారే పసుపు కుంకుమ నా చేత ఇప్పించుకున్న ప్రత్యేకమైన రోజు అనమాట. ఈ వీడియోలో ఆ వివరాలన్నీ కూడా షేర్ చేస్తున్నాను. అలాగే నా ఇంటి ఉగాది ఎలా జరిగింది అనేది షేర్ చేస్తున్నాను. మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే లలిత నవరాత్రులు కూడా కాబట్టి మొదటి రోజు నా నవరాత్రి పూజను కూడా షేర్ చేస్తున్నాను. మీరందరూ కూడా ఎంతో ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షడ్రుచుల సమ్మేళనమైన ఈ ఉగాదికి మన అందరి జీవితాలు కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ, నేను నిన్న వచ్చేసి ఉగాదికి చేసుకున్న కొన్ని ఏర్పాట్లు అనేవి షేర్ చేశాను కదండి, ఆ వీడియోలో చెప్పున్నాను. ఈ అమ్మవారి దగ్గర జరిగిన నాకు ఒక అనుభవం ఏంటి అనేది రేపటి వీడియోలో చెప్తాను అని చెప్పి నేను నిన్నటి వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఈ అమ్మవారు శ్యామలాంబ అమ్మవారు. ఇక్కడ వైజాగ్ వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. అక్కయ్యపాలెంలో ఉన్న లలిత అమ్మవారి గుడి పక్కనే ఈ అమ్మవారు ఉంటారనమాట. ఈ అమ్మవారి గుడికి నేను దర్శనానికి వచ్చినప్పుడు మామూలుగా వేప పువ్వు అవి తీసుకొచ్చుకుందామని బయటకు వెళ్తూ దారిలో ఆగాను అనమాట. అమ్మవారి గుడి కనబడింది కదా, నిన్న కొత్త అమావాస్య గ్రామదేవతకి దండం పెట్టుకుందామని అలా దర్శనం చేసుకుని వస్తుంటే అక్కడ ఎంతోమంది వస్తున్నారు, దర్శనం చేసుకుని వెళ్తున్నారు. అక్కడున్న గుడి మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరు అక్కడ ఉన్నారు, ఆయన పిలిచి రేపు అమ్మవారికి పసుపు కుంకుమ తీసుకుని వస్తారా, చామంతి మాల దండలు కావాలి, అవి మీరు అమ్మవారికి ఇస్తారా అని అడిగారు. నాకు అనిపించింది, నేను మామూలుగా దర్శనానికి వచ్చాను, అమ్మవారే పసుపు కుంకుమ పండగ పూట అడిగినట్టు అనిపించింది నాకు. నేను గ్రామదేవతకి తాంబూలం ఎలా ఇవ్వాలో కూడా నేను వీడియో పెట్టున్నాను. మరి అటువంటి వీడియో మీ అందరికీ తెలియాలి అని చెప్పి షేర్ చేసింది నేను. మరి నువ్వు ఇవ్వవా పసుపు కుంకుమ అని అమ్మవారు అడిగినట్టు అనిపించింది. వచ్చి వెళ్ళిపోతుంటే నన్ను మాత్రం ఆయన పిలిచి ఇలా దండలు కావాలి, చామంతి దండలు అని చెప్పారు. లిల్లీ పూల మాల కాదు, చామంతి దండలు తెచ్చిస్తారా అని అడిగారు. నేను మామూలుగా అంటే ఇవాళ పండగ కాబట్టి ఉగాది అయిన తర్వాత సాయంత్రం ఎలాగో టెంపుల్కి వెళ్తాం కదా అనుకుని మా హస్బెండ్ తీసుకొచ్చి ఇచ్చేస్తారండి మీకు దండలు అని అన్నాను. అంటే కాదు, రేపు మార్నింగ్ మీ చేతులతో మీరే అమ్మవారికి పసుపు కుంకుమ తీసుకొని మాలలు తీసుకొని రండి అని అన్నారు. ఇక నాకు చాలా ఇది అనిపించింది అనమాట, గూస్ బంప్స్ అనమాట. ఎందుకంటే అమ్మవారి దర్శనానికి వచ్చాను, కొత్త అమావాస్య, ఏమీ తీసుకురాకుండా వచ్చానని చెప్పి అమ్మవారే పసుపు కుంకుమ పూలు ఇవన్నీ అడిగింది అని చెప్పి చాలా ఆనందపడిపోయాను. ఇక వెంటనే పూలదండలు అవన్నింటి కోసం పూజా సామాన్ అన్నీ కూడా తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నానో షేర్ చేస్తాను మీకు అమ్మవారికి. అవన్నీ చూసుకొని బయట పళ్ళన్నీ కూడా చూసుకొని ఇంటికి వచ్చి పిల్లలకి ఫుడ్ పెట్టి అన్నీ చేసేసరికి చాలా లేట్ అయిపోయిందండి మీకు. అందుకని పూజ ఏర్పాటు కూడా నేను ఆ వీడియో చాలా లేట్గా పెట్టాను, 11కి. సరదాగా మీతో అన్నీ షేర్ చేస్తాను కాబట్టి ఆ ఏర్పాట్లు కూడా షేర్ చేశాను. ఆ తర్వాత ఇక మా పెద్ద బాబు హెల్ప్ తీసుకొని ఇక్కడ నేను ఇంటి ముందు ముగ్గైతే పెడుతున్నాను. ఇది కూడా యూట్యూబ్లో చూసిన ముగ్గేనండి. నాకు ముందు కొట్టగానే సెర్చ్ చేయగానే ఈ ముగ్గు వచ్చిందనమాట. నాకు చాలా బాగా నచ్చింది, సింపుల్గా అనిపించింది. వేసిన వాళ్ళకి చాలా thanks అండి, షేర్ చేసిన వాళ్ళకి. కొంచెం కలర్స్ అనేవి మార్చాను అనమాట. మార్చి మిగతా అంతా కూడా ముగ్గు వాళ్ళు చూపించిన విధంగానే వేసుకొచ్చాను. చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది అన్నట్టుగా.
ఇదిగోండి ఫైనల్గా ముగ్గు ఇలా వేశాను అనమాట. మా ముగ్గులోకి అంటే మా ఇంట్లోకి ఇటువైపు పచ్చి మామిడికాయ, అటువైపు పండు మామిడికాయలు కూడా వచ్చేసాయి. ఒకవైపు అది, ఒకవైపు ఇది, ఇలా వేసాను అనమాట కలర్స్. ఈ కలర్స్ అన్నీ కూడా వేసేసుకొని ముగ్గు వచ్చేసి హ్యాపీ ఉగాది అని అందరినీ విష్ చేస్తూ ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇక ఆ తర్వాత చాలా లేట్ అయిపోయింది, 12:30 12:45 అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లన్నీ కూడా ఒకసారి మాప్ పెట్టేసేసుకొని ఆ తర్వాత వచ్చేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి కదా మరి, అందుకని చెప్పి పట్టు చీర కట్టుకొని ఆ చక్కగా పసుపు శుభకరం కాబట్టి ఈ పట్టు చీర కట్టుకొని నేను అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాను. ఇక ఆ తర్వాత మరి నేను బాగా అప్పటికప్పుడు అనుకున్నది కాబట్టి అమ్మవారికి చీర తీసుకువెళ్ళలేకపోయాను. జాకెట్ ముక్కలు 2 పెట్టాను. అలాగే పసుపు కుంకుమ తెమ్మన్నారు కాబట్టి అమ్మవారి దగ్గరికి వెళ్తూ మెయిన్గా మనం సమర్పించవలసింది పసుపు కుంకుమ, గాజులు, పూలే కదా. అందుకని చెప్పి పసుపు కుంకుమ 2-2 ప్యాకెట్స్ ఆల్రెడీ ఇంట్లో ఉన్నా కూడా నేను పూజా సామాన్ దగ్గర తీసేసుకున్నాను. తీసుకొని వక్కలు, కర్పూరం, పూజా వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. అగరబత్తీలు, గంధం డబ్బా, అలాగే కొబ్బరికాయ ఇవన్నీ కూడా తీసుకున్నాను. వీటితో పాటు వచ్చేసి అమ్మవారికి గాజులు తీసుకున్నాను. యాక్చువల్గా మొన్న నేను ఇంట్లో లలిత నవరాత్రులు చేసుకుంటున్నాను కదా, అమ్మవారికి పెట్టుకుందాం అనుకుని ఈ గాజులు తీసుకున్నాను. ఆ గ్రామ దేవతకి చేరాలని రాసింది, అందుకనే ఒక సెట్ వచ్చేసి గాజులు ఇక అమ్మవారికి పెట్టుకున్నాను. అయితే ఇక్కడ ఒకటి, అమ్మవారు పసుపు కుంకుమ పూలు అడిగారు కానీ పరీక్ష మామూలుగా పెట్టలేదు నాకు. నిన్న సాయంత్రం మాకు అంత లేట్ అవడానికి కారణం ఏంటంటే అక్కయ్యపాలెం అంతా కూడా ఫుల్ చాలా రష్గా ఉంది, పూలు పూజా సామాన్ అమ్మే చోటంతా. కానీ ఫ్లవర్స్ అన్నీ కూడా బంతిపూల మాలలు, బంతిపూల దండలే ఉన్నాయండి. లిల్లీ పూల దండలు ఉన్నాయి. వాళ్ళు అడిగింది లిల్లీ పూలు వద్దన్నారు. బంతిపూలతో వాళ్ళే చాలా గుడిని డెకరేట్ చేసుకున్నారు. చామంతి మాల దండలు అడిగారు. ఎక్కడా కూడా చామంతి మాల దండలు కనబడలేవు. అక్కయ్యపాలెం మొత్తం వెతికామన్నమాట, ఎక్కడా దొరకలేదు. చివరికి ఒకళ్ళని మేము ఆర్డర్ ఇస్తాము చేసిస్తారా అంటే రాత్రి 11 అవుతుందని చెప్పారు. పర్లేదని చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి, కాకపోతే నేను ఒకటి వైట్ చామంతి, ఒకటి ఎల్లో చామంతి అడిగాను. బట్ వాళ్ళ దగ్గర ఆ రోజు వైట్ చామంతి లేదు. అందులో నిన్న పూలు చాలా కాస్ట్గా ఉన్నాయి. చామంతి పూలు అందరూ విడిపూలు తీసుకెళ్తున్నారు కాబట్టి కేవలం బంతిపూల మాలలు అమ్ముతున్నారన్నమాట. ఈ రెండు దండల కోసం మేము తిరగని ప్లేస్ లేదు అక్కయ్యపాలెం మొత్తం కూడా. అంతలా తిరిగాము. చివరికి ఒక్కళ్ళు ఒప్పుకున్నారు రిక్వెస్ట్ చేస్తే, ఇలా మాకు గుళ్ళో ఇవ్వాలి అమ్మవారికి అర్జెంట్ అండి అని అంటే, వాళ్ళు పాప అంత బిజీగా ఉన్నా కూడా ఒప్పుకొని ఈ దండలు వచ్చేసి ఈచ్ 200 తీసుకున్నారు. తీసుకొని ఈ రెండు దండలు చేసి ఇచ్చారనమాట మాకు. తర్వాత మళ్ళీ మా హస్బెండ్ 11కి వెళ్ళి అమ్మవారికి ఈ రెండు దండలు కూడా తీసుకొచ్చాము. గులాబీ పూల దండనే ఇద్దామనుకున్నాను, అదైతే అస్సలు లేదనమాట. అన్ని విడిపూలు ఎక్కువ మంది కొనుక్కెళ్తున్నారు కాబట్టి వాళ్ళు బిజీ టైంలో ఏమీ ఇవ్వలేకపోయారు. చివరికి ఈ రెండు దండలు తెప్పించాను. ఆ తర్వాత ఉదయమే లేచి ఇవన్నీ ఇలా సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఆ దండలు రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఇక అమ్మవారికి విడిగా ఈ బాస్కెట్లో పసుపు, కుంకుమ, గాజులు, పూలు, ఈ కొబ్బరికాయ ఇవన్నీ కూడా ఈ చిన్న బాస్కెట్లో నేను సర్దేసుకున్నాను. దండలు వచ్చేసి ఒక కవర్లో పెట్టుకొని ఇంక ఇక్కడ బయలుదేరిపోయాం. అయితే నేను ఇంట్లో సపరేట్గా గ్రామదేవతను పెట్టుకున్నాను కాబట్టి ముందు అక్కడ దీపారాధన చేసుకున్నానండి. ఎందుకంటే ఇంట్లో పూజ పూర్తి చేయడానికి వాళ్ళు చాలా ఎర్లీగానే రమ్మన్నారు. ఎందుకంటే అందరూ అమ్మవారి పూజకు వచ్చేస్తారు కాబట్టి నన్ను కొంచెం పెందలాడే రమ్మన్నారు. మరి ఇంట్లో పూజ అనేసరికి లేట్ అవుతుంది కాబట్టి నేను ముందుగా గ్రామదేవత దగ్గర దీపం పెట్టేసి ఆ తర్వాత ముందుగా బయట అమ్మవారి గుడికి వచ్చాను. నేను చెప్పిన అమ్మవారు మెయిన్ అమ్మవారు ఈ అమ్మవారు అనమాట, శ్యామలాంబ అమ్మవారు.
వైజాగ్లో వాళ్ళందరికీ ఈ గుడి ఐడియా ఉండే ఉంటుంది అమ్మవారు. నాకైతే గనక నిజంగా ఆ తల్లి కొత్త అమావాస్య రోజు నన్ను పసుపు కుంకుమ పూలు అడగటం, నేను పండగ రోజు అవి తీసుకెళ్ళటం చాలా హ్యాపీ అనిపించింది. సహజంగా ఈ టైంలో ఏంటంటే వారు పోస్తారు, ఈ గుడిలో ప్రతిరోజు కూడా వారు పోస్తారు అమ్మవారికి. అయితే కుంకుమ పూజ అనేది సపరేట్గా మనం మాట్లాడుకుంటే చేయిస్తూ ఉంటారు. కానీ ఇవాళ నాకు పొద్దున ఈ పూజా సామాన్ని తీసుకువెళ్ళిన తర్వాత కుంకుమ పూజ చేసుకోండి అని అన్నారు. అవన్నీ కూడా అమ్మ ఆశీర్వాదాలు. నిన్న ఆ తల్లి అడగటం, ఇవాళ నేను అన్నీ పట్టుకెళ్ళటం, వాళ్ళు నాకు కుంకుమ పూజ చేసుకోమంటాం, ఇవన్నీ కూడా అనుకోకుండా జరిగినవి. ఇదిగోండి ఇక్కడ నీళ్లు పట్టుకుంటున్నాను కదా బిందెలతో. ఈ విధంగా 3 బిందెలు 10 రూపాయలకి 3 బిందెలు ఇస్తారనమాట. పక్కనే మనకి పంప్ అనేది ఉంటుంది, ఆ పంపుతో కొట్టుకుంటే వాటర్ వస్తాయి. ఆ 3 బిందెలు కూడా పట్టుకుంటూ వచ్చి అమ్మవారికి వారిపోయాలి. అయితే ఇక్కడ నేను పూర్తిగా షేర్ చేయకూడదు, అంటే పూర్తిగా అమ్మవారిని తీయడానికి అవ్వదు కాబట్టి నేను ఇక్కడ ఆ పూజ అంతా చూపించలేకపోతున్నాను. వారు పోసాను, 3 బిందెలు కూడా వారు పోసి తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ, మా గోత్రనామాలు అన్నీ చెప్పి పూజ అయితే చేయించాను నా చేత కుంకుమ పూజ. అయితే ఆ దండలు ఎప్పుడు అలంకరిస్తారండి అని అడిగాను. వాళ్ళు 11:30 వరకు కూడా ప్రతిరోజు అమ్మవారికి అక్కడ వారు పోసే పద్ధతి ఉంది. ఆ పూజ అంతా అయిన తర్వాత భోగం పెడతారు కదా అమ్మవారికి, అప్పుడు అదంతా అలంకరిస్తారు మళ్ళీ. సో కాబట్టి అప్పుడు వేస్తాము దండలు అని అన్నారు. పండగ రోజు, పండగ అంటే కొత్త అమావాస్య రోజు నన్ను అమ్మవారు అడగటం, నేను మరుసటి రోజు అన్నీ తీసుకెళ్ళి కుంకుమ పూజ చేసుకుని రావటం ఉగాదికి చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈ నూతన సంవత్సరం నాకు ఇలా శుభకరంగానే ప్రారంభమైంది. అంతా కూడా మంచిగానే జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇక ఆ తర్వాత ఇంటికి వచ్చేసి మరి ఇంట్లో పూజ చేసుకోవాలి కదండి, ఎక్కడ పని అక్కడ వదిలేసి వెళ్ళిపోయాను అనమాట. పొద్దునే ఇల్లు శుభ్రం చేసుకున్నాను, గ్రామదేవతకి దీపం పెట్టుకున్నాను. ఇక ముందు టెంపుల్కి వెళ్ళిపోయాను. అక్కడ మన కోసం అనేది కుంకుమ పూజ అవి లేట్ అవ్వకూడదు కాబట్టి నేను ముందుగా గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాతే ఇంట్లో ఈ విధంగా మామిడి కొమ్మలు అయితే కట్టుకుంటున్నాను. రాగానే ఉగాది పచ్చడి కూడా ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేసేసి ఇక మరి నా తల్లి ఇంట్లో లలితమ్మవారు ఎదురు చూస్తూ ఉంటుంది నా పూజ కోసం. ఎందుకంటే నేను లలిత నవరాత్రులు కూడా మొదలు పెట్టుకున్నాను. అందుకనే చెప్పాను కదండి, ఏ మాలలో దొరకలేదనమాట, బంతిపూల దండలే ఉన్నాయి. ఇక నేను పెట్టగలిగింది, నేను చేయగలిగింది అమ్మవారికి ఏదైతే ఉందో ఆ దండలు ఆ పూలమాలలతోనే ఇక్కడ అలంకరించుకున్నాను. అలంకరించుకొని మీకు ఏ విధంగా అయితే మంగళవారం ఉప్పు దీపం పెట్టుకోమని చెప్పానో అదే విధంగా నేను కూడా పెట్టుకున్నాను. ఈ కొత్త సంవత్సరం నాకు ఎంతో ఎంతో అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా నా చేతులతో అమ్మవారికి పూజ చేసుకునే విధంగా గర్భగుడి లోపలికి వెళ్ళి ఇంత మంచిగా శకునం అనేది నాకు మొదలైంది కాబట్టి అంతా కూడా బాగుండాలని కోరుకుంటూ ఇక్కడ లలిత నవరాత్రులు కూడా మొదలుపెట్టాను. అలాగే ఉపదీపాన్ని వెలిగించుకున్నాను. అమ్మవారికి నేను వెలిగించుకుంటాను అనుకున్నవన్నీ ఇక్కడ ఆవునేతి దీపాలు కూడా వెలిగిస్తున్నాను. ఇక్కడ పూజ అనేది చాలా చాలా బాగా జరిగిందండి. నా పూజా మందిరంలో లలిత నవరాత్రులు అనేది నేను స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఆ తల్లి దయ, నేను ఎన్ని రోజులు 9 రోజులు చేసుకోవాలని అనుకుంటున్నాను, ఎక్కడా కూడా ఉద్వాసం మధ్యలో చెప్పకుండా. ఇక ఆ తల్లి నాకు ఎంత ఓపిక ఇస్తుందో, ఆ తల్లికి నేను ఎంతలాగా అలంకరించి పూజ చేసుకోగలనో ఆవిడ నాకు ఇచ్చే ఆశీర్వాదం అనమాట అదంతా కూడా. ఇక అమ్మవారికి ఇక్కడ ధూపం వేసేసి పూజ అనేది చేసుకుంటున్నాను. ఈసారి నా ఉగాది అయితే అనుకోకుండా చాలా బాగా మొదలైందండి.
అందరికీ కూడా ఇలానే ఇంకా ఇంకా మంచిగా మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడైతే అమ్మవారికి కనకాంబరాల మాలేసి అలాగే నందివర్ధనం పూలతో అమ్మవారికి అర్చన చేసుకుంటున్నాను అష్టోత్తరం చదివేటప్పుడు. అయితే రేపటి వీడియోలో ఈ లలితా నవరాత్రులు మొదలుపెట్టే వాళ్ళు కానీ, లేదా లలితమ్మవారి మామూలుగా పూజ చేసుకుంటున్నాము అనుకున్న వాళ్ళకి ఈ 9 రోజులు ఏ రోజు ఏ పువ్వులతో అమ్మవారికి పూజ చేస్తే మంచిది అనేది నేను రేపటి వీడియోలో షేర్ చేస్తానండి. విగ్రహాలే ఉండాలి, పటమే ఉండాలి అని అనుకోవద్దు. లలిత అమ్మవారికి మీరు చేసుకోనుకుంటే లక్ష్మీదేవి పటం పెట్టని చేసుకోవచ్చు. ఇది చాలామంది నన్ను అడిగిన డౌటు, చేసుకోవచ్చు. ఆ తల్లిని పూజించడానికి సంకల్పమే గొప్పది కాబట్టి ముందుగా చేస్తాము అని అనుకోండి. చక్కగా లలిత సహస్రనామాలు, మణిద్వీప వర్ణన, అలాగే ఖడ్గమాల స్తోత్రం మీరు ఏవి చదవగలిగితే అవే చదువుకుంటూ ఆ తల్లికి పూజ చేసుకోండి. చాలా చాలా మంచిదండి. మనకి వెంటనే రిజల్ట్ అనేది మనకి పాజిటివ్గా చాలా మనసుకి మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఈ విధంగా చేసుకోండి. ఇక్కడ వచ్చి నేను తులసి దళాలతో కూడా స్వామివారి గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారికి పూజ చేసుకుంటున్నాను. ఈసారి నా ఉగాది చాలా కళగా శుభ శకునంతో మొదలైన ఉగాది అనమాట. అలాగే ఇక్కడ కమలం బౌల్తో ఒక బౌల్ అనేది పెట్టుకున్నాను ఈ 9 రోజులు కూడా కుంకుమ పూజ చేయడం కోసం. ఇంకా ఆ కుంకుమ పూజ 9 రోజులు కదిలించకుండా దాంట్లోనే చేసుకునే విధంగా ఒక బౌల్లాగా కమల పుష్పంలాగా ఉన్న బౌల్లో పెట్టుకొని కుంకుమ పూజ దాంట్లో చేసుకుంటున్నాను అమ్మవారికి. ఇక్కడ ఖడ్గమాల స్తోత్రం చదువుతున్నాను అనమాట. నాకు ఆ ఖడ్గమాల స్తోత్రం చదవడం అంటే చాలా ఇష్టం. అమ్మవాళ్ళని అన్ని పేర్లతో మనం పిలుస్తున్నట్టు ఉంటుంది దగ్గరుండి, అందుకని అది ఎక్కువగా నేను చదువుకుంటూ ఉంటాను. ఇక వేప పువ్వు ప్రసాదం అలాగే బొబ్బట్లు నైవేద్యం పెట్టానండి. ఎందుకంటే నేను గుడి నుంచి వచ్చేసరికి అన్నీ వండి నేను నైవేద్యం పెట్టాలి అని అంటే పూజ మిట్ట మధ్యాహ్నానికి అయిపోతుందని చెప్పి ముందు వేప పచ్చడి మనకి ఈ ఉగాదికి మెయిన్ కాబట్టి ఆ ఉగాది పచ్చడి బొబ్బట్ల వరకే నైవేద్యం పెట్టాను. ఇక మిగతావి ఏవి కూడా ఈ రోజు నేను వండుకోలేదు. కానీ అనుకోకుండా మళ్ళీ వేరే టెంపుల్ నుంచి పులిహోర కూడా ప్రసాదంగా వచ్చింది. సరే పండగ పూట అన్నీ బాగా కలిసి వచ్చాయని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. వారికైతే మామూలుగా జాకెట్ ముక్కతో తాంబూలం కూడా ఇంట్లో కూడా ఇచ్చుకున్నానండి. లలితా సహస్రనామం బుక్లో చివరిన ఒక పాట ఉంటుంది, లలితా అమ్మవారికి మంగళహారతి. ఆ పాట కూడా చాలా బాగుంటుంది. అమ్మవారి కళ్ళు, చేతులు, గాజులు అంటే అలాగే అమ్మవారి జుట్టు, అమ్మవారి కుంకుమ అన్నీ వర్ణిస్తూ కూడా ఆ పాట మంగళహారతి చాలా బాగుంటుంది. అది చదువుకుంటూ కూడా ఇక్కడ నేను ఆ పాట పాడుకుంటూ కూడా హారతి అనేది అమ్మవారికి ఎక్కువసేపు ఇచ్చుకున్నాను అనమాట. ఇదండి మా ఉగాది పండగ అయితే ఈసారి ఇంత ఆనందంగా ఇంత బాగా జరిగింది. మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే లలిత నవరాత్రి మొదటి రోజైన అమ్మవారికి నా ఇంట్లో పూజ ఇలా జరిగింది. మీరందరూ కూడా దర్శనం చేసుకొని ఆ తల్లిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కానీ మీకు కావాల్సిన వీడియోస్ కానీ షేర్ చేయడానికి డెఫినెట్గా ట్రై చేస్తాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అందరికీ మరొకసారి హ్యాపీ ఉగాది.